హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మరొకసారి ఆంధ్రప్రదేశ్లో ఒక రైతులకు అందరికీ కూడా ఒక చక్కటి అదిరిపోయేటువంటి శుభవార్త అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము గత మార్చి నెలలో విడుదల చేసినటువంటి రైతు ఇన్పుట్ సబ్సిడీ, అనగా రైతులు పంట చేస్తున్నప్పుడు మరి వరి పైరు కావచ్చు, చెరుకు, మరి ఇంకా గోధుమ, ఆయా కంది, ఏ పంటలైతే రైతులు పండించారో మరి వరి ఇలాంటి రైతులందరికీ కూడా గత సంవత్సర కాలంలో వచ్చినటువంటి తుఫాను ద్వారా ఎంతోమంది రైతులు నష్టపోయారు. వారిని దృష్టిలో పెట్టుకొని ఎవరైతే మరి క్రమంగా మరి పంట నష్టం కింద ఎంతమంది అయితే రైతులు మరి రైతు భరోసా కేంద్రాలలో అయితే మరి రైతు యొక్క బుక్లో బుక్ చేసుకున్నారో పంట నష్టం కింద వారందరి ఖాతాలలో మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గత దినాలలో అయితే రిలీజ్ చేయటం జరిగింది. అయితే ఎలక్షన్ కోడ్ రావటం వల్ల వారి ఖాతాలో డబ్బు జమ కాలేదండి. ఎలక్షన్ కోడ్ మరి ముగిసింది గత సోమవారం దినాన, మనందరికీ తెలిసిన విషయమే. ఎలక్షన్ కోడ్ ముగిసటం ద్వారా వారందరి ఖాతాలలో కూడా మరి డబ్బులు వేయటానికి మరి ఆంధ్రప్రదేశ్ కూడా మరి కోర్టు కూడా మరి ఇవ్వటానికి ఎలాంటి అభ్యంతరం లేదని తెలియజెప్పడం జరిగిందండి. అలాగే విద్యార్థులకు సంబంధించి ఎవరైతే డిగ్రీ ఆ పైన ఉన్నతమైన చదువులు చదువుతున్నారో, మరి డిగ్రీ ఆ పైన మరి ఉన్నత చదువులు ఏమైతే చదువుతున్నారో వారందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మరి ప్రతి 3 నెలలకు ఒకసారి వారి యొక్క ఫీజులు చెల్లించడం జరుగుతుందండి. అయితే ఈ ఫీజులు రాష్ట్ర ప్రభుత్వమే ఆయా విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలలో మరి జమ చేయటం జరుగుతుంది. మరొకసారి కూడా ఈ యొక్క అమౌంట్ను కూడా ఈ వారంలోనే మరి విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలలో కూడా మరి విద్యా దీవెన అని చెప్పబడినటువంటి పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ అమౌంట్ను వారి ఖాతాలలో మరి ఎందుకు ముందే తెలుసు, మీ అందరికీ తెలిసిన విషయం, ఎలక్షన్ కోడ్ కారణంగా ఈ పథకం కూడా డబ్బులు మరి కాలేజీలో విద్యార్థుల ఖాతాల్లో జమ కాలేదండి. ఆ ఉద్దేశంతో మరి ఈ వారం అయితే మరి రిలీజ్ చేయటానికి కూడా ఎలక్షన్స్ అయిపోయినాయి కాబట్టి వీరందరికీ కూడా జమ చేస్తామని కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే నిన్నటి దినాన్ని కూడా తెలియజేయటం జరిగింది. వారితో పాటు ఎవరైతే మహిళలు ఉన్నారో మరి ఎస్హెచ్జి డ్వాక్రా మహిళలు అనగా ఎంతమంది అయితే ఎస్సీ మరి ఎస్టీ బీసీ మైనారిటీ మహిళలు 45 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపు కలిగిన మహిళలు వీరందరికీ కూడా మరి వైఎస్ఆర్ చేయూత పథకం కింద మరి డబ్బులైతే వారి ఖాతాలకు జమ చేయటానికి కూడా మరి ప్రభుత్వం కూడా ఓకే చెప్పిందండి. వీరందరికీ కూడా డబ్బులు వారి ఖాతాలో జమ చేయటానికి ఎలాంటి ఆటంకం లేదని ఎలక్షన్స్ కమిషన్ కూడా, మనకు ఆంధ్రప్రదేశ్లో ఆల్రెడీ కూడా ఎన్నికలు మరి ముగిశాయి. ఇంకా వచ్చేటువంటి నెల 4వ తారీఖున మరి ఎలక్షన్స్ కూడా మరి ఎవరు విన్ అయ్యారు, ఎవరు ముఖ్యమంత్రి అభ్యర్థిని కూడా తెలియజేయబోతున్నారండి. అయితే ముందుగానే ఆ యొక్క ఎలక్షన్ కోడ్ ముగిసింది. అయితే దీని లోపలే విడుదలకు మరి మాకు ఎలాంటి అభ్యంతరం లేదని కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు తెలియజేయడం జరిగిందండి. వీరందరి ఖాతాలలో మరి డబ్బులు అయితే జమ అవబోతూ ఉన్నాయి. ఫ్రెండ్స్, చాలామంది మా ఛానల్ చూస్తున్నారు, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చి ఉంటే మీ ఫ్రెండ్స్ కూడా తెలియజెప్పండి ఫ్రెండ్స్. అలాగే ఈబీసీ నేస్తం ఇది కూడా అండి, ఇది అగ్ర కులాలకు సంబంధించిన మహిళలు అనగా ఓసీ, మరి రెడ్డి, నాయుడు, కమ్మ వీళ్ళందరికీ చౌదరీస్ అంటారండి. వీళ్ళకి ఒక్కో ప్రాంతంలో ఒక్కో రకంగా మరి పేరు పిలుస్తుంటారు కాబట్టి మనందరికీ తెలిసిన విషయమే. వీరికి కూడా అమౌంట్ అయితే 15,000 రూపాయలు కూడా మరి 40 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మహిళలందరికీ కూడా వీరు కూడా పడటానికి మరి ఆ రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి పచ్చ జెండా ఊపిందండి. ఇది ప్లీజ్ ఫ్రెండ్స్, ఇలాంటి విషయాలు ఇది మా సొంత నిర్ణయాలు అయితే మేము చెప్పట్లేదండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము అలాగే వివిధ మాధ్యమాల ద్వారా, పేపర్ న్యూస్ ద్వారా మేము కనుగొని మీకు తెలియజేస్తుంటాం. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.